హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. ఆనంది వాళ్ళ అత్తయ్య ఆనందితో ఇలా అంటుంది, ఆ ఆయుర్వేద వైద్యశాలకు ఆదిత్యాన్ని అస్సలు పంపించడం నాకు ఇష్టం లేదు అంటుంది. వాటి వల్ల ఏం ఉపయోగం ఉంటుందో కూడా తెలియదు అని ఒప్పుకోవడానికి ఇష్టపడదు. వెంటనే ఆనంది ఏం చేస్తుందంటే ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఆ దేవుడి సాక్షిగా చెప్తున్నా, ఆడికి తీసుకుపోతే ఆయుర్వేద వైద్యానికి లేచి నడిసే శక్తి మీ కాళ్ళకి వస్తుందండి అని ఆదిత్యతో అంటుంది. ఆదిత్య ఆనంది మొహం చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అత్తయ్య గారికి నేను ఎంత చెప్పినా అస్సలు ఒప్పుకోవట్లే అని అంటుంది. మీరైనా ఒప్పుకోండి అని చాలా బతిమలాడుతూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య ఆనందితో అంటాడు, ప్రశ్న సమాధానం రెండూ నీ దగ్గరే ఉన్నాయి ఆనంది, నన్ను అడగాల్సిన అవసరం లేదు అని అంటాడు. నా బాధ ఎవ్వరికీ సమాజ్ కాకున్నా మీకు సమాజ్ అవుతుంది. మనం కానీ ఆశ్రమానికి పోయినామంటే మీరు లేచి నడుస్తారు అని ఆనంది చెప్తూ ఉంటుంది ఆదిత్యతో. మీరు రానికి ఒప్పుకున్నారంటే అత్తయ్య గారు కూడా ఒప్పుకుంటారు, నా మాట కాదనకండి ఆదిత్య గారు అంటూ ఆనంది బతిమలా.